Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ప్రజెంట్ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు తీసుకొచ్చిందండి. మేనిఫెస్టోలో అయితే ఒక మూడు శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఏంటి ఆ మేనిఫెస్టోలో డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి మూడు శుభవార్తలు అని చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడాలిగా. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం ద్వారా 3 లక్షల దాకా వాళ్ళు తీసుకున్న లోన్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క లోన్స్ పైన సున్నా వడ్డీ పథకాన్ని అయితే అప్లై చేయబోతున్నారు. ఏంటంటే డ్వాక్రా మహిళలు ఒక గ్రూపులో 10 మంది సభ్యులు ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో లోన్స్ తీసుకుంటే వాళ్ళు కనుక 3 లక్షల దాకా ఇంట్రెస్ట్ అయితే పే చేయని అవసరం లేదండి. 3 లక్షల దాకా కూడా వాళ్ళకి ఉచితంగా ఇంట్రెస్ట్ అనేది మనకి వాళ్ళ ప్రభుత్వమే పే చేయడం జరుగుతుందండి. వాళ్ళు ఫ్రీగా ఈ యొక్క అసలు తీసుకున్న అసలు కట్టేస్తే సరిపోద్ది. ఇదొక వెసులుబాటు అయితే వైసీపీ మేనిఫెస్టోలో అయితే చేర్చిందండి. ఇక రెండో శుభవార్త చూసుకుంటే Ysr cheyutha పథకం ద్వారా 1,50,000 అయితే ఈసారి అయితే ఇవ్వబోతున్నారండి. మనకి గతంలో చూసుకుంటే 75,000 అనేది Ysr cheyutha పథకం ద్వారా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక మళ్ళీ మనకి ఇప్పుడు చూసుకుంటే మరో 75,000 అయితే పెంచి ఇప్పుడు 1,50,000 అయితే ఇవ్వబోతున్నారండి. డ్వాక్రా మహిళలకి చేయూత పథకం ద్వారా అయితే ఈ యొక్క డబ్బులు అయితే 5 సంవత్సరాల్లో కూడా పడబోతున్నాయండి. వైసీపీ మేనిఫెస్టోలో ఇది ఒకటి అయితే మనకి తీసుకురావడం జరిగింది, ఈ యొక్క పథకాన్ని అయితే పెంచి. అలాగే అమ్మఒడి పథకం చూసుకున్న ఇక్కడ మనకి అమ్మఒడి పథకంలో కూడా 2,000 అయితే పెంచి అయితే తీసుకొచ్చారండి. ఈ యొక్క 2,000 కూడా ప్రభుత్వానికి అంటే మనకి మళ్ళీ ఎలా అయితే 2,000 ఖర్చు చేసుకుంటున్నారో సో ఆ యొక్క ఖర్చు చేసుకుంటే ఎక్స్ట్రా అమౌంట్ అయితే పెంచారండి. ఇక్కడ డైరెక్ట్ 15,000 అనేది అకౌంట్లో అయితే పడేలా అయితే ఇక్కడ అయితే చూస్తున్నారండి. ఈసారి వైసీపీ మేనిఫెస్టోలు తీసుకొచ్చిన ముఖ్య పథకాల్లో ఇవి కీ పాయింట్లు అని చెప్పుకోవచ్చండి. సో ఇవైతే డ్వాక్రా మహిళలకి శుభార్తలు అని చెప్పుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.